శ్రీ షిరిడీ సాయిబాబా జీవితం మరియు చరిత్ర. శ్రీ షిరిడీ సాయిబాబా మహానుభావుడు, ఆయన భక్తులకు దేవుడిగా కొలువై ఉన్నాడు. ఆయన జన్మస్థలం, తల్లిదండ్రుల వివరాలు అజ్ఞాతమే. కొందరు ఆయన్ని హిందువు అనుకుంటే, మరికొందరు ఆయన ముస్లింలుగా భావిస్తారు. కానీ సాయిబాబా తన భక్తులందరికీ సర్వధర్మ సమభావం అనే తత్వాన్ని బోధించారు. సాయిబాబా జననం మరియు బాల్యం. సాయిబాబా జన్మ విషయంపై స్పష్టమైన సమాచారం లేదు. కొంతమంది పరిశోధకులు ఆయన పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల నలభై రెండు మధ్య జన్మించినట్లు భావిస్తున్నారు. చిన్నతనం నుంచే ఆయన ఆధ్యాత్మికతపై ఆసక్తి చూపించేవారు. షిరిడీ ప్రవేశం. సాయిబాబా పదహారో ఏట మహారాష్ట్రలోని షిరిడీ గ్రామానికి వచ్చారు. మొదట ఓ వృక్షం క్రింద ధ్యానం చేస్తూ కాలం గడిపేవారు. కొంతకాలానికి మసీదు వద్ద స్థిరపడిపోయి అక్కడే భక్తులకు బోధనలు ఇచ్చేవారు. హిందూ, ముస్లిం భక్తుల మధ్య ఏ తేడా లేకుండా ప్రేమను ప్రసారం చేసేవారు. సాయిబాబా బోధనలు మరియు తత్వం. సాయిబాబా ప్రధానంగా శ్రద్ధ, భక్తి మరియు సబూరి, ఓపిక అనే రెండు సూత్రాలను బోధించారు. దేవుడంటే ఒకటే, మతం అనే తేడా ఉండదని చెప్పారు. ఆయన సర్వం భగవంతుని చిత్తమే అనే తత్వాన్ని నమ్మారు. పేదలకు అన్నం పెట్టడాన్ని మహత్తర సేవగా భావించారు. సాయిబాబా మహిమలు మరియు అద్భుతాలు. భక్తుల బాధలను తొలగించడానికి తన ఉడి, విప్ప పొడి ప్రసాదించేవారు. అనారోగ్యంతో బాధపడే భక్తులను నయం చేసేవారు. దరిద్రులకు దైవసహాయం చేసి వారికి ఆహారం, ధనం అందించేవారు. భక్తుల మనస్సులోని ఆలోచనల్ని కూడా తెలుసుకునే శక్తి ఆయనకు ఉండేదని భక్తులు చెబుతారు. సాయిబాబా సమాధి. పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనున విజయదశమి రోజున సాయిబాబా మహాసమాధి పొందారు. ఆయనను షిరిడీ సమాధి మందిరంలో భక్తులు కొలుస్తున్నారు. శ్రీ షిరిడీ సాయిబాబా ఆలయం. ఈరోజు షిరిడీ సాయిబాబా ఆలయం ప్రపంచంలోని గొప్ప ఆలయాల్లో ఒకటిగా నిలిచింది. రోజూ వేలాది భక్తులు ఆయన దరికి వెళ్లి ఆశీర్వాదం పొందుతున్నారు. సాయిబాబా ఉత్సవాలు మరియు భక్తి మార్గం. సాయిబాబా విసర్జన ఉత్సవం విజయదశమి రోజున నిర్వహిస్తారు. సాయి సచ్చరిత్ర పారాయణం. సాయిబాబా జీవిత కథను చదివితే కష్టాలు తొలగుతాయని నమ్మకం. ప్రతివారం గురువారం సాయిబాబాకు అంకితం. సాయి బాబా బోధనలను పాటిద్దాం. సర్వజనసుఖినోభవంతు. అందరూ సుఖంగా ఉండాలని కోరుకోవాలి. దయగల హృదయం, ప్రేమ, క్షమించడమే పరమ ధర్మం. భగవంతుడి మీద విశ్వాసం ఉంచు, అన్నీ దేవుని చేతిలోనే ఉన్నాయి. ఓం సాయిరాం. శ్రద్ధ మరియు సబూరి నిబద్ధతలతో జీవిద్దాం.
సాయిబాబా హారతులు అంటే శ్రీ షిరిడి సాయిబాబాకు అర్పించే ప్రత్యేకమైన భక్తి గీతాలు. వీటిని రోజూ ఆలయాల్లో, ఇంట్లో భక్తులు సాయిబాబా పూజ సమయంలో పాటిస్తారు. సాయిబాబా హారతులు ముఖ్యంగా మూడు రకాలుగా ప్రసిద్ధి చెందాయి. కాకడ హారతి ఉదయం, మధ్యాహ్న హారతి, సంధ్యా హారతి సాయంత్రం, శేజ హారతి రాత్రి. ప్రసిద్ధి చెందిన హారతులు: షిరిడీ మజే పాందురంగ, ఆరతి సాయిబాబా, సౌఖ్యదాత రమా, దీప నరసింహ త్రిమూర్తి దీపం, ఓం జయ జగదీశ హరే.